అంటే ఆగస్టు పదిహేనవ తారీఖు మన స్వాతంత్ర దినోత్సవం ఈ ఆగస్ట్ పదిహేనవ తారీఖు సారథి స్టూడియోలో పదకొండు గంటలకి పదిహేను సినిమాలు ఓపెనింగ్ అవుతున్నాయండి ఆగస్ట్ పదిహేను నుంచి నెక్స్ట్ ఆగస్ట్ పదిహేను అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లోపల ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల ఈ ఫిఫ్టీన్ పిక్చర్స్ రిలీజ్ అవుతాయండి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇది సో లెట్ ఆస్ ఆల్ ప్రే టుగెదర్ అండ్ విష్ దిస్ ప్రోగ్రామ్ గ్రేట్ సక్సెస్ ఇస్ కాన్సెప్ట్ గుడ్ సక్సెస్ థ్యాంక్ యూ అండి రేపు ఆగస్ట్ పదిహేను తేదీన సారథి స్టూడియోలో రంగరంగ వైభవంగా పదిహేను కెమెరాలతో పదిహేను క్లాబ్ బోర్డులతో పదిహేను మంది డైరెక్టర్లతో పదిహేను మంది గౌరవ దర్శకత్వం వహిస్తారు అలాగే పదిహేను మంది గౌరవ స్విచ్ ఆన్ చేస్తారు వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం కోసం ఆ సారథి స్టూడియోలో ఏర్పాటు చేయడం జరిగింది ఇకపోతే మా హీరో సుమన్ గారు చాలాసార్లు చెప్పాను నాకు గ్రేట్ హీరో మా సుమన్ గారు ఆ సుమన్ గారు పదిహేను సినిమాల్లోని పవిధ వివిధ రకాల పాత్రలు నటిస్తున్నారు ఆయన రెగ్యులర్గా చేసే పాత్రలు కాకుండా కొత్తతనం వచ్చే పాత్ర నటిస్తున్నారు ఈ ఒక్కో దర్శకుడికి ఆ అవకాశాన్ని సుమన్ గారితో చేసుకునే అవకాశాన్ని అందరికి ఇస్తున్నాం వాళ్ళ కథ రాసుకున్నప్పుడు సుమన్ గారికి ఎటువంటి క్యారెక్టర్ ఇస్తే మనకి ఎస్టాబ్లిష్ అవుద్ది మనం చూసుకుని అలాంటి క్యారెక్టర్లు రాసుకుంటున్నారు వాళ్ళు వాళ్ళందరికీ అవకాశం ఇస్తున్నాం ఇకపోతే నెంబర్ వన్ నాకు సుమన్ గారు ఎంత సపోర్ట్ చేస్తున్నారో అలాగా సపోర్ట్ చేసే మరో గొప్ప వ్యక్తి మా ఎండమూరి వీరందనాథ్ గారు ఆయన ఒక నవలు రాస్తే పది లక్షలు తీసుకుంటారు ఆయనకి నేను వెళ్ళి గురుగారు ఇలాగ నాకు సినిమా చేయండి అంటే నేను ఆల్రెడీ ఆయనతో రెండు సినిమాలు చేశా నల్ల నుంచి తెల్లచీర అలాగే అతడు అమ్మే ప్రియుడు అనేది రెండు సినిమాలు చేశాను ఆయనకి నాకున్న బాండింగ్ తోటి నాకు ఎందుకు ఆయన అనవసరంగా నన్ను స్టెయిన్ అవుతాయి నాకు ఈ వయసులో నేను సినిమా తీయడం అవసరం నాకు అన్నారు కాదు గురుగారు మీరు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి మీ కార్ వేసుకుని వచ్చి షూటింగ్ చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మీ కార్ వేసుకుని వెళ్ళాలండి అని ఎందుకు వెళ్ళాలని అన్నారు నీకు ఎనర్జీ కోసం గురుగారు అన్న ఆ ఒక మాటగా ఆయన చెప్పారు డెఫినెట్గా నీతో పని చేస్తే నాకు ఎనర్జీ వస్తుంది మళ్ళీ కాబట్టి నేను చేస్తానని మాట ఇచ్చారు బెంగళూరు సాయి ప్రకాష్ గారు ఓం సాయి ప్రకాష్ గారు అని ద గ్రేట్ డైరెక్టర్ తొంభై నాలుగు సినిమాలు కన్నడలో హిట్లు ఇచ్చారు పన్నెండు సినిమాలు తెలుగులో హిట్లు ఇచ్చారు అటువంటి గొప్ప డైరెక్టర్ అయినా కాబట్టి ఆ ఫామ్ సబ్జెక్ట్ మేము సినిమా చేద్దాం అని చెప్పి నా మాట ఇచ్చారు ఆయన కూడా రేపు పదిహేను తారీఖు ఓపెనింగ్కి వస్తున్నారు ఆ మూడో సినిమా ఎందాక చెప్పారు జేకే బార్వి గారు ఆయన అన్నమయ్య శ్రీరామ్దాస్ అంటే గొప్ప సినిమాలకి కోటి రూపాయల నామినేషన్ తీసుకున్నటువంటి గొప్ప రచయిత ఆయన ఆయన ఈ సినిమాకు చేతున్నారు అలాగే నెక్స్ట్ మాకు ఉదయభాస్కర్ నాతో వాసివి వైభవం విజేత లాంటి అమ్మకు ప్రేమతో లాంటి ఒక ఐదు సూపర్ హిట్లు సినిమా చేసిన మంచి దర్శకుడు మా ఉదయ్ భాస్కర్ ఆయన కూడా ఈ సినిమాలో ఈ సినిమా చేస్తున్నారు నేను చేతి చూపిస్తాను అని చేతి చూపించే వ్యక్తి తుమ్మలపల్లి రామసారాయణ గారు అలాగే అన్ని సినిమాలు చేశారు మరి ఎందుకు వచ్చిందో ఈయనకి ఒక రాత్రి కల మైడోకి వచ్చేసిందండి ఇంతవరకు వరల్డ్లో ఎప్పుడు కూడా పదిహేను సినిమాలు ఒకేసారి స్టార్ట్ చేయడం అనేది జరగలేదు జరిగి దాన్ని రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అని అండి రామ సత్యనారాయణ గారితో నాకు చాలా అనుబంధం ఉంది ఆయనకు కూడా తెలియని విషయం ఏంటంటే నేను గత కొన్ని నెలలుగా ప్రతిరోజు రాత్రిపూట ఒక్క ఇంటర్వ్యూ అయినా ఆయనది చూసి కానీ పడుకోను ఫిల్టర్ లేకుండా మాట్లాడడం ఎలా అనేది ఉపేంద్ర దగ్గర కాదు రామ్ సత్యనారాయణ గారి దగ్గర నేర్చుకోవాలి పదిహేను మంది డైరెక్టర్స్ని ఒకేసారి చూస్తుంటే ఎందుకన్నీ సరిపోవట్లేదు ఎక్కడైనా సరే ఒక సినిమా స్టార్ట్ అవుతుంది అని అంటే ఫస్ట్ ప్రొడ్యూసర్ ని చూస్తూ ఉంటాం ఏంటి ప్రొడ్యూసర్ ఒక డైరెక్టర్ గారికి లైఫ్ ఇస్తున్నారు కదా అని కానీ ఇక్కడ సార్ మేము ముద్దుగా టిఆర్ఎస్ పిలుస్తూ ఉంటాం తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు శత చిత్రాల నిర్మాత ఇప్పటి వరకు చిన్న సినిమాలైనా పెద్ద సినిమాలైనా ఎక్కడైనా సరే ప్రసాద్ లెబ్ అయినా రామానాయుడు అయినా సారథి స్టూడియో అయినా ఎక్కడైనా ఏదైనా సినిమా ఓపెనింగ్ జరుగుతుంది అని అంటే ఫస్ట్ గెస్ట్ లిస్ట్లో సార్ ఉంటారు ఇంకో పది రోజుల్లో వారు ఓపెన్ చేస్తున్నారు పదిహేను సినిమాలు ఒకటే రోజు స్టార్ట్ చేయడం అంటే స్టార్ట్ చేయడం ఒకటే కాదు ఆయన స్టార్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వారు ఈ పదిహేను సినిమాలను రిలీజ్ ప్లాన్ చేశారు సినిమా పదిహేను తీయాలనే ఆలోచన ఎలా వచ్చిందంటే ఆయన చూసాను తముడు మంచి సినిమా తీద్దాం మంచి సినిమా తీద్దాం ఒక ఒక ఎమోషనల్ ఒక డ్రామా ఒక మంచి అంటే ఇప్పుడు వస్తున్న అది కాక సబ్జెక్ట్ ప్రకారంగా వెళ్దాము అన్నప్పుడు ఈరోజు రామ్ సచరాయన్ గారి పిల్లలు నేను ఇండస్ట్రీలో ఒక దర్శకుడిగా కొంచెం పేరు సంపాదించుకున్నాను ఆయన పెట్టిన భిక్ష అని చెప్పాలి పదిహేను సినిమాలు రిలీజ్ చేస్తానని ఆయన ఒక స్టేట్మెంట్ వదిలేశారంటే ఏంటా గట్స్ ఏంటో ఈరోజు ఆయన మాకు పిలిచి ఈ సినిమా ఇచ్చేందుకు సార్ ఈ జన్మ మొత్తం మీకు గ్యారెంటీ సార్ అండ్ ఇంకా ఇక సినిమా పరిశ్రమ గురించి చెప్పాలంటే ఈ ఫిలిం ఛాంబర్కి నాకు చాలా సంబంధం ఉందండి నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నైంటీ నైన్ కంటే ముందు ఇక్కడ వైన్ షాప్ ఉండేది ఆ వైన్ షాప్ దగ్గర ఎదురు కూర్చో అందరూ మందు కొడతారు వాళ్ళందరూ తాగేసి పడేసి సీసాలు తీసుకెళ్ళి అమ్ముకొని తిరిగి పడుకునేవాడిని అలా నాకు అనుబంధం అండి యాక్చువల్గా ఒక టెక్నీషియన్కి అవకాశం దొరకడం అనేది చాలా గొప్ప విషయం అండి అది డైరెక్టర్ కావచ్చు ఇంకే క్రాఫ్ట్ అయినా కావచ్చు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో ఒక టెక్నీషియన్కి అవకాశం దొరకడం అనేది చాలా గ్రేట్ థింగ్ అట్లాంటి అవకాశాన్ని రామ్ సత్యనారాయణ గారు పదిహేను సినిమాలు చేస్తూ పదిహేను సినిమాలు ఇరవై నాలుగు క్రాఫ్ట్లలో ప్రతి ఒక్క టెక్నీషియన్కి అవకాశం ఆయన కల్పిస్తున్నారు అంటే ఆయన సైమంటైనయస్గా ఇంకొక కొత్త సినిమా ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు రేపు ఆగస్టు పదిహేనో తారీఖు గురువుగారు తుమ్మలపల్లి రామ్ సత్యనారాయణ గారితో నాకు తొమ్మిది సంవత్సరాల రిలేషన్ అనమాట ఈ తొమ్మిది సంవత్సరాల్లో మేము ఇద్దరం ఎప్పుడు సినిమా తీయాలని మేము అనుకోలేదు ఏ రోజు ఎందుకంటే చూస్తున్నాం ఇండస్ట్రీలో ఎంత బడ్జెట్ పెట్టినా కూడా రిటర్న్స్ అనేది జీరో అనమాట కానీ ఎందుకు అనిపించింది ఈ ఐడియా డిస్కస్ చేయగానే ఇంతమంది డైరెక్టర్స్తో పాటు నేను కూడా చేయాలి ఎందుకంటే కాంపిటీషన్ ఉన్నప్పుడే ఎవరు బాగా చేశారు ఎవరు బాగా చేస్తారు అని ఒక కాంపిటీషన్ అనేది క్రియేట్ అయింది సో అందుకోసమనే ఈ పదిహేను సినిమాల్లో నా వంతు పాత్ర నేను పోషిస్తూ బ్యాక్ సపోర్ట్గా అదేవిధంగా పదిహేను సినిమాలు ఒక సినిమా డైరెక్టర్గా చేస్తూ అదేవిధంగా మా తొమ్మిది సంవత్సరాల రిలేషన్ కొద్దీ గురువుగారికి అనుకోకుండా తొమ్మిది రికార్డులు కూడా రావడం జరుగుతుంది సార్ కంగ్రాచులేషన్ సార్ కృష్ణానగర్లో ఫిలిం నగర్లో మణికొండలో చాలా ఆఫీసులు ఉన్నాయి చాలామంది పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌజలు ఉన్నాయి కానీ ఏ కథ చెప్పాలన్నా కూడా ఏ ప్రొడక్షన్ హౌజ్లు కూడా ఎందుకు వెనక కాడతారంటే డబ్బులు రిటర్న్ రావట్లేవు సో కానీ మా అందరికీ మా పదిహేను మంది కెరీర్లు బాగుండాలి మా పదిహేను మందికి మంచి లైఫ్ రావాలని గట్స్ తోటి మీరు చేస్తున్న యుద్ధంలో మేము పాల్గొంటున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది సత్యనారాయణ గారు ఏంటంటే ఆయన అన్ని రంగాల్లో కూడా ఏం చేయకూడదు సినిమా ఇండస్ట్రీలో అతనికి బాగా తెలుసు మా ఫ్రెండ్ కూర్చున్న ప్రతి ఒక్కరు ఏమన్నారంటే మేము కూర్చున్నా మిమ్మల్ని నిలబెడతా అన్నారు సో మా సార్ మమ్మల్ని నిలబెట్టినందుకు థ్యాంక్స్ సినిమా ఇండస్ట్రీలో మేము నిలబెడతాం గట్టిగా నిలబెడతాం మీరు ఇచ్చిన ఈ చిన్న అవకాశంతోనే ఈ పదిహేను మూవీస్ చేయబోతున్నటువంటి డైరెక్టర్స్ అందరికీ కూడా ముందుగా అందరికీ ఆల్ ది బెస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తూ అందులో మేము కూడా బాగా స్వాములమే ఎందుకంటే తొమ్మిది ప్రపంచ రికార్డులు ఇవ్వాలనేది ఈ కాన్సెప్ట్ తీసుకొని చేయడం జరుగుతుంది మీరు ఇచ్చిన నమ్మకాన్ని పవన్ కళ్యాణ్ గారు అక్కడ రేట్ హండ్రెడ్ పర్సెంట్ ఎలా కొట్టారో మన పదిహేను మందిని కూడా అట్లే కొడదామని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ప్రతి ఒక్క ఫిలిం మేకరు తన ఊరు నుంచి వచ్చేటప్పుడు అనుకుంటాడు ఏంటంటే సినిమా సిల్ స్క్రీన్ మీద తన పేరు చూసుకోవాలనుకుంటాడు సో అలాగో నేను కూడా పెద్దతరం మీద నా పేరు చూసుకోవాలనుకుని హైదరాబాద్ వచ్చిన దాన్ని నిర్మించింది తుమ్మలపల్లి రామ గారు రెండు వేల పదహారులోనే నాకు సార్తో పరిచయం థ్యాంక్ యూ సార్ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు